దేశ ఐక్యత, సమగ్రతను కాపాడడంలో ఉక్కు మనిషి దివంగత సర్దార్ వల్లభాయ్ పటేల్ పాత్ర అపూర్వమని వికారాబాద్ జిల్లా తాండూరు డిఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. సర్దార్ 150వ జయంతి సందర్భంగా డిఎస్పీ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం డిఎస్పీ మాట్లాడారు.
ఇండియాలో విలీనం కావడం జరిగింది. దాంట్లో హైదరాబాద్ కూడా ఒకటి. లేని ఫలితంగా అయితే అన్ని వేరు వేరు రాష్ట్రాలుగా మిగిలిపోయేవి. ఇప్పుడున్న భారత్ ఇండియా ఒకటేలాగా ఉండేది కాదు. ఆయన అమోఘమైన కృషి ఫలితంగా మొదటి ఉప ప్రధానిగా, తర్వాత భారతరత్న గ్రహీతగా అతని యొక్క కృషి ఎనలేనిది. అతను చేసిన కృషి ఫలితంగానే భారతదేశంలో ఉన్న వేరు వేరు చిన్న చిన్న సంస్థానాలు, రాజ్యాలు అన్నీ కూడా హిందుస్థాన్లో కలిసి అఖండ భారత్గా ఏర్పడడం జరిగింది. ఆయన మన ఉక్కు మనిషిగా మనం పిలుచుకోవడం జరుగుతూ ఉంది. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం అంతా కూడా ఏకదేశంగానే కొనసాగాలి. భవిష్యత్తులో మరింత పేరు తీసుకురావాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనందరం నడుచుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.